Welcome to my channel. ఈ డిజైన్ నేర్పిస్తున్నాను. దీనికి కావాల్సినవి ఏదో ఒక కలర్ ఊలు, కొన్ని పూసలు, తర్వాత గమ్ము. స్టార్ట్ చేద్దాము. నేను ఇప్పుడు ఆరు గడులు వేసాను. ఆరు గడులు వేసిన తర్వాత మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అందులో నుంచి ఇలాగా మూడు గడులు మళ్ళీ ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా సూది పోనిచ్చి మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అదే గడిలో నుంచి ఇలా తీయాలి. యాక్చువల్గా ఇది చాలా సులువుగా ఉంటుంది. కొంచెం అల్లిక అలవాటు ఉన్న వాళ్ళైతే వెంటనే వెంటనే మీరు ఈజీగా క్యాచ్ చేయొచ్చు. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు గడులు వేసి ఎక్కడైతే మనం అల్లేమో అదే హోల్లో నుంచి మనం ఇలా తీసేయాలి. ఇలా తీస్తే మనకి స్టెమ్స్ చాలా అందంగా వస్తాయి. మళ్ళీ సెకండ్ అల్లుతున్నాను. ఒకటి రెండు మూడు అల్లిన తర్వాత ఇలాగా రెండు మూడు నాలుగు వేసిన తర్వాత మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మళ్ళీ అదే గడిలో మనం ఇలాగా కలిపేయాలి. ఒకవేళ ఏదన్నా లూజ్ అయినా మనం కలపడంలో అది దగ్గరికి అయిపోయి ఈ యొక్క పెటల్స్ అందంగా వస్తాయి. మళ్ళీ మూడు అల్లాను. మూడు అల్లిన తర్వాత మళ్ళీ ఇంకో గడిలో నుంచి తీస్తున్నాను. ఇలాగ మనం ఒక ఐదు పెటల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా మనం అల్లేటువంటి ఆ ఫస్ట్ అల్లినటువంటి ఆ యొక్క ఆ గడుల్లో నుంచే తీయాలి తప్పనిసరిగా. అలా తీయడం వల్ల మనం అల్లిన అల్లిక కొంచెం బాగుంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు అల్లిన తర్వాత మళ్ళీ మనం ఇలా జాయింట్ చేయాలి. ఇలా మనం ఒక ఫైవ్ పెటల్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇది అల్లేటప్పుడే మనం కొంచెం ఇలా పెట్టుకుంటే ఈజీగా మనకి తొందరగా వర్క్ అవుతుంది.
అన్ని స్టెమ్స్కి ఒకే అల్లిక కాబట్టి ఐదో పెట్టెలు వేస్తున్నాము. ఇలా వేసిన తర్వాత మనం దీనికి జాయింట్ చేసేస్తాం. అంటే ఫస్ట్ అపీరెన్స్ కంప్లీట్ అయ్యిందన్నమాట. ఇలాగ మనకి వస్తుంది. ఈ గ్యాప్లు మనకి కం కంప్లీట్ చేయడం కోసం మనం ఇలాంటి పూస పెడతాం. సరే, ఇంకా మనకి అల్లికున్నది. నేను పన్నెండు గడులు వేసాను. దీని వెనుక నుంచి మనం అల్లిక అయిపోగానే మనం దీనికి అలా జాయింట్ చేసుకుంటూ పన్నెండు గడులు వేసుకొని ఈ గడుల్ని ఫిల్ చేయడం నేర్పిస్తాను. ఇది కొంచెంసేపు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఒక ఐదారు వేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకో గడిలోనికి ఇలా తీసుకొని ఇది కూడా ఫిల్ చేయాలి మనం. ఇలా ఒక గడిలో నుంచే మూడు నాలుగు సార్లు తీయడం వల్ల మనం అల్లుతున్న ఈ మెటీరియల్ చక్కగా ఫోల్డ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇలాగ తిరిగినట్లుగా అవుతుంటుంది. అంటే ఒకే రంధ్రంలో నుంచి మనం ఓ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలాగా ఈ గడుల్లోనే అల్లికను అలా చేయడం వల్ల మనం అల్లుతున్నది జస్ట్ ఇలా ఫోల్డింగ్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ఇది చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత మెటీరియల్ అల్లుకున్న తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం పిల్లలకి కానీ మనం కానీ యూజ్ చేయటానికి చాలా బాగుంటుంది. ఏమీ కూడా కొత్త మార్పులు చేర్పులు ఏమీ లేదు, ఒకటే అల్లిక మనం ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఇందులో డబుల్ కలర్స్ కూడా వేసుకోవచ్చు మనం. నేనైతే సింగిల్ కలర్ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు అన్ని మ్యాచింగ్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి పిల్లలు ఇలాగ మనం మొత్తం అల్లికంతా ఇలాగే కంటిన్యూ చేయాలి. ఆ పన్నెండు గడులు అయ్యేంత వరకు మనం ఇలానే అల్లుతూ ఉండాలి. ఇది లాస్ట్కి వచ్చేస్తున్నది. ఇంకా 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 రెండు లైన్లు ఉన్నాయి. ఇలా మనం దీన్ని ఎక్కడ గ్యాప్ లేకుండా కలుపుకుంటూ వెళ్ళాలి. కొంచెం ఎక్కువగా గడులు ఇలా ఫిల్ చేయడం వల్ల రింగ్స్ బాగా తిరిగి హెయిర్కి పెడుతుంటే అవి హ్యాంగ్ అవుతే చాలా బాగుంటాయి. ఇలాగా లాస్ట్ వేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఊలు ఇలా తీసి దీన్ని ఇలాగ మనం తిప్పినట్లయితే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మనం ముడి వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత దీనికి కొంచెం మనం డెకరేషన్ చేయొచ్చు. గమ్ము రాసుకొని ఇక్కడ కొంచెం గమ్ము కొద్దిగా హెవీగా పెట్టుకోవాలి. ఇలా కాసేపు ఉంచినట్లయితే మీరు గమ్ము రాసినట్లు కూడా ఏమీ కనిపించదు, ఎండిపోయి బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాత నేను ఇలా సింగిల్ వేసాను, డబల్గా కూడా వేసుకోవచ్చు. ఈ దీని తర్వాత దీని వెనుక ఈ ఈ క్లిప్పు తీసుకొని దీనికి కూడా గమ్ రాసి కొంచెం ఎక్కువగానే అంటించుకుంటే బాగుంటుంది. దీని వెనకాల ఊడిపోకుండా మనం జాగ్రత్తగా దీన్ని ఇలా అంటించుకోవాలి.
నేను వేసిన కలర్స్ చూపిస్తాను. చిన్న చిన్న బుల్లి బుల్లి జడలకి ఇవి ఇలాంటివి పెట్టడానికి బాగుంటుంది, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే నేను నేను కొంచెం అల్లినవి చూపిస్తాను. ఇది సింగిల్ సింగిలే, ఇది ఒక కలర్. ఇలా నేను డబుల్ కలర్స్ డబల్ సైజ్ ఇవి కూడా వేసాను. పెద్దవాళ్ళు పెట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. దీని వెనకాల క్లిప్ పెట్టుకొని మనం వాడుకోవచ్చు. ఇది కూడా సింగిల్ కలర్. ఇలా కొంచెం మాడిఫై చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఇలాగే కలర్స్ చూడండి. నేను ఇక్కడ కొందని అంటించాను, అందువల్ల కొంచెం డిఫరెంట్గా ఉంది. దీని వెనకాల సేమ్ కాంబినేషన్లో మనం ఈ క్లిప్ అంటించుకున్నట్లయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇదే ఈ విధంగా ఇంకొక ప్రయోగం. ఇలా అల్లుకొని ఈ చివర్లకి మనం వేరే కలర్ వేసినట్లయితే కాంబినేషన్ ఇలా బాగుంటుంది. ఇక్కడ నేను మిర్రర్ అంటించాను. అలాగనే ఇంకో మిర్రర్ది కూడా చూపిస్తాను చూడండి. దీని వెనకాల క్లిప్పు. ఈ వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.